హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు సూపర్ టాప్స్లో అయితే ఉన్నానండి. మీకు ఆల్రెడీ గుర్తొచ్చే ఉంటుంది, స్టోర్ అయితే సికింద్రాబాద్లో ఉంటుంది, సొసైటీ కంచి ఆపోజిట్ షాపే అనమాట. చాలా చాలా offers ఇచ్చారు, ఈసారి కూడా మళ్ళీ offers ఉన్నాయి. సో offers ఏంటో నేను చెప్పే కన్నా భయ్యా చెప్తే బాగుంటుంది, ఒకసారి డీటెయిల్స్ కనుక్కోండి. హలో భయ్యా.
Hello, once again welcome back to Super Tops SFC group. आज का जो मेनली ऑफर है हमारा वीकेंड का मेगा सुपर डुपर सेल होने वाली है, तो उसी में मिलने वाले आर्टिकल्स है। कंप्लीट इंपोर्टेड फैब्रिक पर रहेंगे आपको, जॉर्जेट में, सैटिन में, कॉटन में, सभी डिफरेंट टाइप्स ऑफ फैब्रिक्स में पूरे कंप्लीट वर्क के कॉन्सेप्ट। और इसका जो प्राइस रेंज जो रहेगा पर पीस मिलेगा 249 की रेंज में और 7 पीसेस मिलेंगे 999 की रेंज के अंदर।
ఓకే.
7 पीसेस 999 में दे रहे, उसके अलावा कुछ गिफ्ट दियो, खाली 7 పీస్ दिए तो कुछ मतलब नहीं हमारी बहनों को.
जी हाँ,
ఎందుకంటే ఇప్పుడు మీరు వస్తారు సొసైటీ కంచికి వచ్చి రాహుల్ భయ్య మన గిఫ్ట్ ఏది ఇది ఏది అడుగుతారు. అందుకే నేను వచ్చి ఇక్కడ అడిగాను, ఎందుకంటే మీ గురించి నేను ఇదిగోండి సొసైటీ కంచి తరఫు నుంచి అంటే ఎదురుగానే ఉంది ఈ షాప్. భయ్యాకి చెప్పాను 7 పీస్ అయితే ఇస్తున్నారు, 7 పీస్ ప్లస్ 1 గిఫ్ట్ బాక్స్ వస్తుంది.
సో మీరు
అంటే దీని వాల్యూ ఎంతైనా కావచ్చు, 1 రూపీ కావచ్చు, 1 లాక్ కావచ్చు, కానీ మా అక్క చెల్లెలకైతే చాలా ఉంది. ఎందుకంటే రాహుల్ భయ్య తరఫు నుంచి మన భయ్య ఇస్తుంది కాబట్టి అదే చాలా వాల్యూ నేను అనుకుంటాను. ఎందుకంటే అందుకే చెప్తాను, ఇది 7 పీసెస్ ఇది కొంటే ఇది ఒక బాక్స్ అనేది మీకు గిఫ్ట్ వస్తుంది కంపల్సరీగా.
సో ఎంత కొంటే అది కూడా చెప్పండి.
అంటే ఇవి 7 పీసెస్ 1000 రూపీస్ది, 1000 రూపాయలకు కొంటే ఇది వస్తుంది.
1000 రూపీస్.
మళ్ళీ ఇంకో 2000 కొంటే ఇంకోటి వస్తుంది మీకు కంపల్సరీ.
మళ్ళీ ఇస్తారా? మళ్ళీ ఇస్తారా?
ఎందుకంటే ర్యాండమ్గా అట్లయితే ఎవ్రీ 1000కి ఇస్తున్నాము.
ఎవ్రీ 1000 పర్చేస్ పై.
ఇంకోటి మీకు చెప్తున్నాను, ఇది ఒక్కటే కాకుండా ఇప్పుడు ఈ వీడియో వీక్లీ చేస్తున్నారు, ఎవ్రీ వీక్ నేను వస్తున్నాను కాదు, కానీ ఇప్పుడు మీరు రెగ్యులర్గా నేను ఒకటి చెప్తాను, రెగ్యులర్గా వచ్చి పర్చేస్ చేస్తే రెగ్యులర్ ఏమైనా అప్డేట్స్ కూడా ఉంటే మీరు చెప్పొచ్చు. ఎట్లా అప్డేట్స్ అంటే ఇప్పుడు నాకు కొన్ని క్వశ్చన్స్ వచ్చినాయి నాకు కూడా మా అక్క చెల్లెల తరఫు నుంచి, ఏమని భయ్యా ఇవే వెరైటీస్ ఉంటాయి ఏమన్నా, మీకు కొన్ని వెరైటీస్ కావాలంటే కౌంటర్ మీద వస్తాయి. ఇందిరా భయ్యా కౌంటర్ మీద వస్తే మా అన్న ఉంటాడు, ఈయనకు మీరు కొన్ని ఫొటోస్ క్లియర్గా కొన్ని ఫొటోస్ చూపించచ్చు కి భయ్ ఇట్లాంటి టైప్ పెట్టండి.
అదే
ఎందుకంటే ఇప్పుడు నేను శారీస్లో ఎట్లా అయితే అన్న టాప్స్లో అట్లా ఉన్నాడు కాబట్టి మీరు కొన్ని ఫొటోస్ చూపించచ్చు మాకు, రిఫర్ ఫొటోస్ అవి కూడా మీ గురించి తెచ్చే ప్రయత్నం చేస్తాం.
యా, డెఫినెట్గా
కొన్ని కస్టమర్స్ నాకు మా అక్క చెల్లెలు వచ్చి నా దగ్గర అడిగారు, వాళ్ళకి క్లియరెన్స్ చేయడానికి చెప్తున్నాను.
అవును.
మీరు మమ్మల్ని ఇది అడిగితే మేము కంపల్సరీ ఆ క్లియరెన్స్ చేయడానికి ఉన్నాం ఇక్కడ. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఏం ప్రాబ్లం లేదు. ఇంకోటి ఎవరికైనా కానివ్వండి, ఇది ఉంది ఆన్లైన్ కూడా షిప్పింగ్ ఛార్జెస్ వేసి మేము పంపిస్తాం, ఇబ్బంది ఏం లేదు. దగ్గరలో ఉంటే మీరు ర్యాపిడో బుక్ చేసి కూడా తెప్పించచ్చు, అట్లా ఇబ్బంది ఏం లేదు ఇక్కడ. అంటే ఏం ర్యాపిడో ఫెసిలిటీ లేదా, ఈ ఫెసిలిటీ ఎవ్రీథింగ్ అవైలబుల్ ఉంది ఇక్కడ.
అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి
ఎందుకంటే మీరు వచ్చింది మీ Colours of Life మా కస్టమర్ అంతా సపోర్ట్ చేస్తే అదే మాకు కావాలి. ఇందులో కూడా రెగ్యులర్ సపోర్ట్ కావాలి మీ తరఫు నుంచి. आप बताइए offers అవి
డెఫినెట్గా.
बिल्कुल जी हाँ,
పూరే డిజైన్స్ బతాయి మరి. ఇప్పుడు ఇది ఉంది, మీరు ఏమనుకోకండి, ఇది నేను ఆల్రెడీ ఒక షోరూంలోనే చూసాను. సింగిల్ పీస్ కొనడానికి పోతే 1500 రూపాయలు ఉంటుంది. సరే దాని షోరూంలో వెళ్తే ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఇస్తే కూడా ఎంత 750 అవుతుంది. కానీ ఇక్కడ ఎంత ఉంది, 1000కి 7.
7 పీసెస్ వస్తున్నాయి.
1000 పెడితే ఖాళీ ఇట్లా 1000 రూపీస్ వస్తే 7 వస్తుంది. మళ్ళీ ఇంకో మనకు డబ్బా కూడా వచ్చేస్తుంది.
డబ్బాలో గిఫ్ట్ కూడా ఉంటుంది, ఖాళీ డబ్బా కాదు అది.
గిఫ్ట్ ఖాళీ డబ్బా కాదు, డబ్బాలో గిఫ్ట్ ఉంటుంది. ఆ గిఫ్ట్లో నా గురించి ఇంటికి ఏమన్నా తెచ్చుకోవాలి.
ఆహా, ఇక్కడ గిఫ్ట్ ఇచ్చేది అక్కడికి తేవడానికంట.
అంటే అంటే చిన్న తమ్ముడికి ఏం తినిపించరా చెప్పేసండి, నేనేం చెప్పను మళ్ళీ.
అదే అర్థమైంది.
మీరైతే అదిగా మీరైతే ఏం తినిపిస్తలేరు మాకు.
చిన్న తమ్ముడు కాదు, పెద్ద అన్న.
ఇప్పుడు ఇగోండి ఒక్క మాట నాకు చెప్పండి, ఏమనుకోకండి, మీకు ఒక్కటి అడుగుతాను. ఇప్పుడు ఈ వర్క్ ఉంది, ఈ వర్క్ మీరు చేపించడానికి పోతే రఫ్లీగా ఈ హ్యాండ్స్కి అడుగుతున్నాను, మినిమం 300 to 350 rupees per hand.
అవును
అంటే 2 హ్యాండ్స్కి 700 రూపీస్ ఓన్లీ ఇక్కడ అయింది. 700 రూపీస్ ఇక్కడ అయినప్పుడు ఈ భాగం 300, 1000 రూపాయలకు ఒక్కటి ఉండే దగ్గర మీకు 7 పీసెస్ వస్తుంది.
వస్తున్నాయి.
మీరు అది ఆలోచించుకోండి.
సో అదే ఆల్రెడీ చెప్పాం కదా, వీక్కి 7 days అయితే ఒక్కో రోజు ఒక్కో డ్రెస్ వేసుకోవచ్చు.
డిఫరెంట్ ఇట్లా ఇవాళ ఒక ఖర్చు కొనడానికి పోతే 150-200 రూపాయలు అవుతుంది అక్క చెల్లెలు. మీరు ఇది ఆలోచించి తీసుకోండి, చాలా బాగుంటుంది, అంత సూపర్గా ఉంటుంది, అట్లా ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఇందులో కూడా వర్క్ చూడండి, మీరు నెట్ వచ్చింది, మీకు కూడా రఫ్లీగా జ్ఞాపకం ఉంటుంది నెట్, మళ్ళీ inside క్లాత్.
సో ఇందాక
ఇప్పుడు ఈ క్లాత్ కొనడానికి పోతే మీకు కూడా తెలుసు మీటర్ ఎట్లుంది, 350 రూపాయలు మీటర్ ఉన్నది.
అదే
ఇందులో మినిమం 2 మీటర్స్ అయితే పెడతాం. అవన్నీ మీరు ఆలోచించుకొని మీరు కంపల్సరీ పర్చేస్ అయితే చెయ్యండి.
అంటే ఇది వీకెండ్ సేలా మనకి?
ఇప్పుడు ఎట్లా ఉంది, కొద్దిగా పెరిగితే పెంచొచ్చు, తగ్గితే తగ్గొచ్చు. ఏమన్నా రెగ్యులర్ ఇవ్వలేం. ఇప్పుడైతే అన్న ఏంటంటే మనం చెప్పాం మన గురించి ఇవ్వాలి, మా అక్క చెల్లెలకు కంపల్సరీ ఇవ్వాలి.
అది అంటే మామూలుగా జనరల్గా ఇక్కడ సాటర్డే సండే పెడతారు. సో మన ఓకే
ఈ వీకెండ్ ఉంటుంది, ఆ వీక్ మొత్తం ఉంటుంది.
చూడండి ఇట్లా ఉంటాయన్నమాట.
ఇప్పుడు ఒక్క మాట మిమ్మల్ని అడుగుతున్నా, ఏమనుకోకండి, ఈ టైప్లో నా దగ్గర నేను ఒక్కసారి బయట చూశాను. ఇప్పుడు ఇది ఉంది, ఇది పెద్ద సైజ్ కూడా అనుకుంటా, పెద్ద సైజ్ కూడా ఉంది.
Plus size.
ఇప్పుడు ఇదే పీస్ బయట మీరు కొనడానికి పోతే మీకు కూడా రఫ్లీగా ఐడియా ఉంటుంది. ఏం ఐడియా ఉంటుంది మీకు ఐడియా ఉండదో తెలియదు. మా అంటే కోడలు కానీ వాళ్ళు చెప్తారు ఎవరని, మమ్మీ మొన్న మనం డ్రెస్ షాప్కి వెళ్ళాము, అక్కడ 950కి ఉండే, ఇప్పుడు మన రాహుల్ షాప్ ఎదురుగా షాప్కి వెళ్తే 1000కి 7 వచ్చేసిన మమ్మీ చూసినావా, నేను చెప్పాను మమ్మీ నీకు వెయిట్ చేయమంటే చెయ్యలేదు, అట్లా ఉంటుంది.
సో మళ్ళీ ఏదో వేరే షాపింగ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎట్లాగో సొసైటీ కంచికి వస్తారు కదా, జస్ట్ ఇట్లా టర్న్ అవుతే షాప్ అనమాట.
ఎదురుగా రావచ్చు అంటే అడుగుతారు మా అక్క చెల్లెలు ఎక్కడ వెయిట్ చేయాలన్నా, ఇది మన షాప్ ఉంది, వెయిట్ చేసే బదులు షాపింగ్ చేసుకోండి.
అమ్మ ఇప్పుడు ఈ ఆప్షన్ కూడా ఉంది, అక్కడ క్యూ కట్టే బదులు ఇక్కడ వచ్చి షాపింగ్ చేసుకోవచ్చు, ఆ తర్వాత మెల్లగా రిలాక్స్ అక్కడ పోవచ్చు.
అది
చూడండి ఇట్లా చాలా ఉంటుందండి, కొన్ని పీసెస్ మాత్రమే ఇక్కడ షో చేస్తున్నాము.
కొన్ని చూపిస్తాం. ఇంకా ఒక్కసారి రౌండ్ చూడొచ్చు, మొత్తం ఎంతో పీసెస్ ఉన్నాయి, మస్తు ఉంటాయి పీసెస్. క్వాంటిటీ తగ్గేది లేనట్టు ఆఫర్, తగ్గేది లేనట్టు క్వాంటిటీ ఉంటుంది.
నిజమే, క్వాంటిటీ కూడా తీసుకోవచ్చు ఇక్కడ నుంచి.
ఎన్ని కావాలి అన్ని పీసెస్ తీసుకోవచ్చు మీరు. తీసుకొని సేల్ కూడా చేయొచ్చు, గ్యారంటీగా చెప్పేస్తాను. డబల్ మార్జిన్, డబల్ అని కాదు త్రిబల్ చేయొచ్చు, కానీ డబల్లో చేస్తే నేనైతే ఏమనుకుంటానంటే డబల్లో చేస్తే రెగ్యులర్ వస్తారు.
మంచిది.
One time investment, regular investment అట్లా ఉంది.
అండ్ రఫ్ అండ్ టఫ్ wash చేయొచ్చు, ఫ్యాబ్రిక్ అట్లా ఉంటుంది.
రఫ్ అండ్ టఫ్ అంటారా? ఇప్పుడు ఇది ఉందా?
బండగేసి కొడతారా?
బండకేసి కొట్టినా కూడా ఏమైనా అయితే చెప్పండి, తీసుకొని ఇట్లా కొట్టండి, నేను క్లియర్ చెప్పండి.
అక్కడ చీరలంటే కొడతారు, ఇక్కడ ఇవి కూడా కొడితే కష్టం అవుతుంది మళ్ళా.
ఇగోండి స్టీల్ బండ ఏమో ఇప్పుడు ఇది ఉందా?
అదేం కాదు, గ్లాస్ పగులుతుందేమో.
గ్లాస్ అంటే గ్లాస్ కూడా థిక్నెస్ తక్కువ ఉంటుంది కదా అక్క. ఇట్లా అంటే ఎట్లా చెప్తున్నాను, గ్లాస్ థిక్నెస్ ఏమైనా తక్కువ ఉందా?
మీరు కొట్టే కొట్టుడికి
నేను కొట్టే కొట్టుడికైతే ఏదైనా చిరిగిపోతుంది, కానీ ఇదేంది.
అది. సో అది
కానీ నా రిక్వెస్ట్ ఒక్కటి నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, కమెంట్ కంపల్సరీ. ఎందుకంటే ఇప్పుడు ఇవే డ్రెస్సెస్ శారీసే కాకుండా ఇంకా మా బ్రదర్స్ కొద్దిగా అడిగారు నన్ను కుర్తా, నెక్స్ట్ వీక్ కంపల్సరీ కుర్తాతో కూడా వస్తున్నాను మీ గురించి. మళ్ళీ ఇంకో కుర్తా షాప్లో కూడా వెళ్తున్నాను మీ గురించి, ఎందుకంటే మా కచీలో సపోర్ట్ అంతా దొరుకుతుంది నాకు, అందుకే కంపల్సరీ వెళ్తున్నాను.
స్పెషల్ అని.
अभी नेक्स्ट अभी जो है कंप्लीट समर कलेक्शन और जो है ना थोड़ा नॉर्मल फैब्रिक पे बताया। ये जो वैरायटी है कंप्लीट कोरियन ऑन डिमांड, जैसे कि हम लोग पिछली वीक पे सेल डाले थे उसी में जो है हमारे पास कस्टमर्स की रिक्वायरमेंट थी कि कोरियन में भी कुछ स्टॉक दो, तो कंप्लीट जो है कोरियन का स्टॉक रहेगा।
ఓకే ఓకే.
ये भी आपको सेम पर पीस 249 और 7 पीसेस 999 की रेंज में,
సో సేమ్ ఆఫర్ అండి, ఒక పీస్ తీసుకుంటే 249 అనమాట, 7 పీసెస్ 1000కి వచ్చేస్తాయి.
7 पीसेस 999 की रेंज में। और साथ ही साथ इसके भी अंदर आपको एक सरप्राइज गिफ्ट रहेगा सुपर टॉप्स की तरफ से।
గిఫ్ట్. Yeah
देख लीजिए ये सभी आर्टिकल सभी वैरायटी सिर्फ आपको 999 की रेंज में 7 पीसेस।
yeah
और भी बहुत सारी है, मैं आपको कंप्लीट नहीं बताया। यहाँ पे देख सकते हैं आप बहुत सारी वैरायटी और भी है। एक ग्लिम्स, एक सैम्पलिंग आपको इसके अंदर दे चुका हूँ मैं। स्टोर के अंदर भी बहुत सारी वैरायटी और सारा स्टॉक हमारे पास अवेलेबल है। आप आएंगे तो सब चीज़ें आप हमारे पास से परचेस कर पाएंगे। अभी इसके अंदर भी आप देख सकते हैं डिस्प्ले में भी हमारे पास कंप्लीट स्टॉक इस तरीके का पूरा डिजिटल प्रिंट के साथ वर्क में अवेलेबल है। ये बस एक मैं सबके अंदर आपको जो है ना एक सैम्पलिंग बता, और भी बहुत सारा स्टॉक और भी बहुत सारी वैरायटी जैसे आपको बोले कि होलसेल में भी हमारे पास मिल जाएगा। तो देख सकते हैं आप कैसे आर्टिकल्स कैसी वैरायटी रहेंगी। इनमें से आप कोई भी ले लो, यहाँ से यहाँ तक, या फिर सैटिन का ले लो आप, जॉर्जेट में ले लो, इस तरीके का वर्क का ले लो आप, सभी काइंड ऑफ कॉन्सेप्ट आपको मिलेंगे 999 की रेंज में 7 पीसेस।
7 పీసెస్.
जी हाँ, देख लीजिए आप, ऑनलाइन भी अवेलेबल है, स्क्रीन के ऊपर नंबर है, वहाँ पे आप हमारा कॉन्टैक्ट कर सकते हैं।
So ఆన్లైన్ కూడా ఉంటుందండి.
स्टोर की लोकेशन बता दिए, सिकंदराबाद अपोजिट सोसाइटी कंची सारी हाउस के सामने हमारी स्टोर है। ये भी देख लीजिए आप कंप्लीट इस तरीके के भी पूरे हमारे पास जो है ना फुलफिल हो चुके हैं। मेगा वीकेंड की सुपर डुपर सेल होने वाली है। एवरी 999 की परचेस पे गिफ्ट भी रहेगा हमारी तरफ से। और जैसे कि पिछली वीडियो में डेनिम का हमारे पास आउट ऑफ स्टॉक हो गया था, तो डेनिम में भी आप देख सकते हैं कंप्लीट इस तरीके के आर्टिकल्स आ चुके हैं।
రీస్టాక్ చేశారు ఇప్పుడు డెనిమ్లో.
जी हाँ, ये पर पीस रहेगा आपको 300 में। अगर आप इसके अंदर 4 पीसेस लेते हो और सुपर डुपर सेल में हमारे पास विजिट करते हैं तो 4 पीसेस मिल जाएंगे 999 की रेंज में।
సో ఇవైతే మనకి 4 పీసెస్ 999కి.
999 की रेंज में 4 पीसेस।
ये तो बस एक सैम्पलिंग बता दे रहा हूँ, बहुत सारी वैरायटी यहाँ पे आप देख सकते हैं अवेलेबल है। वहाँ पर भी स्टॉक है, मैं आपको वहाँ पर भी बताऊंगा। अभी जैसे कि उधर प्रीवियस बताया मैं आपको डेनिम में, तो यहाँ पर भी उसके अंदर स्टॉक अवेलेबल है कंप्लीट जो है ना। इसके अंदर हमारे पास बहुत सारा स्टॉक आके अवेलेबल है। प्राइस बता चुका हूँ, पर पीस मिलेगा 299 की रेंज में और 4 पीसेस मिल जाएंगे 999 की रेंज में। साथ में हमारी तरफ से एक सरप्राइज गिफ्ट भी रहेगा आपको। ये बहुत डिमांड पे रहता है आइटम, हमारे पास अभी अवेलेबल है, तो आप आ जाइए स्टोर के ऊपर। Super duper sale mega weekend पे सैटरडे और संडे।
ఈ వీకెండ్ సేల్ అండి, మిస్ అవ్వద్దు. సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఉంటుంది. ఎప్పుడు మనకంటే ఆఫర్ అనేది కంటిన్యూ చేశారు, దాంతోపాటు గిఫ్ట్ కూడా ప్లాన్ చేశారనమాట. సో 1000కి 7 వచ్చేస్తాయి. కొన్ని ఇందాక మనం చూసినట్లుగా 1000 రూపీస్కి 4 పీసెస్ కూడా ఉన్నాయి.
जैसे कि जीन्स की रिक्वायरमेंट थी, जीन्सेस में भी देख सकते हैं आप कंप्लीट स्टॉक आ चुका है। साइजेस जो है ना बहुत लिमिटेड साइजेस के अंदर है हमारे पास, 26, 28, 30, 32, ये आपको जो है ना 4 साइजेस इसके अंदर देखने के लिए मिलेंगे। कंप्लीट कलरफुल में, टोन में, प्लेन में पूरा प्रीमियम जीन्स का स्टॉक देखने के लिए मिलेगा। इसका भी ऑफर जो देने वाला हूँ सेम ऑफर, 7 पीसेस 999 में, पर पीस 249 में। और साथ में आप हमारे पास से चाहे एक जीन्स, एक टॉप, एक कुर्ती ऐसा डिवाइड करके भी आप ले लो। अगर 999 की बिल हो गई तो आपको एक गिफ्ट हमारी तरफ से कंपलसरी रहेगा। एवरी 999 की परचेस पे एक सरप्राइज गिफ्ट सुपर टॉप्स की तरफ से, सिर्फ मेगा वीकेंड में सैटरडे और संडे। बैगी स्टाइल में मिल जाएंगे आपको, स्ट्रेट फिट मिल जाएंगे इसके अंदर, सभी टाइप्स ऑफ कॉन्सेप्ट इसके अंदर अवेलेबल है। साइजेस फिर एक बार रिपीट कर दूं, 26, 28, 30, 32, 4 साइजेस इसके अंदर मिलेंगे। ये तो बस एक सैम्पलिंग है, यहाँ पर देख सकते हैं आप और भी अवेलेबल है। और यहाँ पर भी कंप्लीट स्टॉक है हमारे पास। पिक एनी 7 एट 999 की रेंज में, साथ में हमारी तरफ से कंपलसरी आपको एक फ्री गिफ्ट रहेगा। नोट कर लीजिए, सैटरडे और संडे। स्टोर की लोकेशन सिकंदराबाद, अपोजिट सोसाइटी कांची साड़ी हाउस। तो आप लोग विजिट करने की कोशिश कीजिए सैटरडे और संडे के अंदर। और आपको वीडियो पसंद आई तो चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए, कमेंट कीजिए। आपको और भी कुछ वैरायटी चाहिए तो हम लोग वो भी इंप्रूवमेंट करेंगे हमारे पास लाने के लिए। तो ज़्यादा से ज़्यादा आप सैटरडे और संडे 2 दिन हमारी स्टोर पर विजिट करने की कोशिश कीजिए।
యా, సో చూసారు కదండి, ఇవే ఈ శాంపిల్కి మాత్రమే చూపించాము. స్టోర్కి వస్తే ఇట్లాగా నెంబర్ ఆఫ్ వెరైటీస్ మీరు చూసుకోవడానికి ఉంటుంది. అండ్ ఇందాక చెప్పినట్టుగా మనకి టాప్స్, కుర్తీస్, అట్లాగే జీన్స్ ఇవన్నీ కలిపి కూడా 7 పీసెస్ అనేవి మనం పిక్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. ఈ వీకెండ్ సేల్ అసలు మిస్ అవ్వద్దు. మీకోసం సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ప్లాన్ చేశారు అండ్ ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఇస్తున్నారు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.